భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి సూచన మేరకు రాష్ట్ర కార్యదర్శి మరియు శ్రీకాళహస్తి నియోజకవర్గ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ కుమార్ సూచనలతో గ్రామ గ్రామాల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇంటింటికి పర్యటించి భారతీయ జనతా పార్టీ కోలా ఆనంద్ కుమార్ గెలుపు కోసం విస్తృతంగా ప్రచారాన్ని చేపట్టారు. అందులో భాగంగా విరూపాక్షిపురం పంచాయతీలోని గిరిజన కాలనీ, కొత్త కండ్రిగ గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి కరపత్రాలు, నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సంక్షేమ పథకాలకు చెందిన కరపత్రాలను మరియు నరేంద్ర మోదీ క్యాలెండర్లకు ఇంటింటికి పంపిణీ చేశారు.
నరేంద్ర మోడీ గారు మన ప్రజలు, పేద ప్రజల కోసము అనేక సంక్షేమ పథకాలు మనకి ఇస్తున్నారు. అవన్నీ మీకు చెప్పడానికి మీ ముందుకు మేము వచ్చాము. గతంలో డబ్బులు పెట్టి రేషన్ బియ్యం తీసుకుంటున్నాం. కరోనా సమయం నుంచి ఈ రోజు కూడా ఉచితంగా మనకి రేషన్ బియ్యం ఇస్తున్నది ఎవరంటే నరేంద్ర మోడీ గారు. దాన్ని 5 సంవత్సరాలు పెంచాడు. ఎందుకోసం పెంచాడంటే పేద ప్రజలు మూడు పూట్ల అన్నం తినాలి అనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఉచితంగా పేద ప్రజలకి రేషన్ బియ్యం ఇస్తున్నాడు. అదేవిధంగా కరోనా ఇంజెక్షన్, కరోనా సమయంలో మీరు అందరూ కూడా టీవీలో చూశారు. ఇతర దేశాల్లో అమెరికా, జపాన్, రష్యా, చైనా ఇట్లాంటి దేశాల్లో కుప్పలు కుప్పలుగా చనిపోయి జనాలు ఆ విధంగా కాకూడదని నరేంద్ర మోడీ గారు కరోనా ఇంజెక్షన్ తయారు చేయించి మన ఇళ్ళకే రెండు ఇంజెక్షన్లు తీసుకొచ్చి వేయించింది ఎవరు? నరేంద్ర మోడీ గారు. అదే అమెరికా, రష్యా, జపాన్, చైనాలో అయితే 10,000 రూపాయలు ఒక ఇంజెక్షన్ ఉంటామా? వేసుకుని ఉండలేం. కాబట్టి మన పేద ప్రజల్ని కాపాడుకోవాలా, వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, కరోనాలో ఎవరు ఇబ్బంది పడకూడదని నరేంద్ర మోడీ గారు ఉచితంగా రేషన్ బియ్యం ఇచ్చాడు. అదేవిధంగా కరోనా ఇంజెక్షన్ కూడా ఇచ్చాడు. అదేవిధంగా ఎల్ఈడి లైట్లు, ఇక్కడ చూశారు ఎల్ఈడి లైట్లు కూడా. గతంలో బుడ్డీ లైట్లు మీరు అందరూ గమనించి ఉంటారు. భోగి పండగకి వేస్తారు, ఒక వారం 10 రోజులు కాలిపోతాయి, మళ్ళీ పట్టించుకునే నాదుడు లేడు. మరి ఇంకో దీపావళి పండగకి వేస్తారు, మళ్ళీ కాలిపోతే పట్టించుకోరు. నరేంద్ర మోడీ గారు ఇలాంటి ఎస్టీ కాలనీలో కూడా చీకట్లో పాములు, పురుగు పుట్రలతో ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో దేశం మొత్తం మీద కూడా ఎల్ఈడి లైట్లు మన ఊర్లో ఏ విధంగా లైట్లు వేశారో మన కాలనీలో కూడా నరేంద్ర మోడీ గారు అదే లైట్లు ఇచ్చారు. గతంలో రికమెండేషన్ లైట్లు వేసుకోవాలంటే ఆ విధంగా లేదు. ఆయన ఉద్దేశం ఏమంటే, ఆయన కూడా పేద కుటుంబం నుంచి వచ్చాడు నరేంద్ర మోడీ గారు. వాళ్ళ అమ్మ పాచి పని చేసుకొని పూట గడిపిన రోజులు ఉన్నాయి. అంత పేదరిక కుటుంబం నుంచి వచ్చాడు. వాళ్ళ నాయన ఆయన కూడా రైలు, ఆ విధంగా పేద, మన మాదిరిగా పేద కుటుంబం నుంచి ఈరోజు ప్రధానమంత్రి అయినాడు. కాబట్టి నరేంద్ర మోడీ గారు మన పేద ప్రజల్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అనేక సంక్షేమ పథకాలు మనకిచ్చి మన కోసం ఆయన నిరంతరం కృషి చేస్తున్నాడు. మరి ఆయనకు మనం ఒక ఓటు వేయాలా లేదా?
ఒక ఓటు వేయాలి లేదా? కాబట్టి మన అందరం కూడా కమలం గుర్తుకు ఓటేసి నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాలని మీరందరినీ మేము కోరుకుంటున్నాము. మీరందరూ కూడా బాగుండాలని, నరేంద్ర మోడీ గారు యొక్క దీవెనలు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మేము కోరుకుంటూ, మీరందరూ కూడా ఒక్కసారి కమలం గుర్తు, ఇదమ్మా కమలం గుర్తు, కమలం గుర్తు, ఇది కమలం గుర్తు కోటేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానమ్మా. అందరికీ నమస్కారం.
జై బీజేపీ.